హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులు అలాగే వాళ్ళ యొక్క తల్లుల ఖాతాల్లోకి 15,000 రూపాయలు పడేటువంటి స్కీమ్కి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఎట్టకేలకు అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే ప్రకటించిందండి. సో అదేనండి, మనకు అమ్మఒడి పథకానికి సంబంధించి విధి విధానాలు ఖరారు చేస్తూ మంత్రివర్గ క్యాబినెట్ అయితే మనకు ఆమోదం అయితే తెలిపింది. సో ఎవరెవరు ఈ పథకానికి సంబంధించి అర్హులను గుర్తించేందుకు రాష్ట్ర ప్రభుత్వం కొత్త రూల్స్ అయితే విడుదల చేసింది. అలాగే కొత్తగా అప్లై చేసుకోవాలనుకునే వాళ్ళు ఏ ఏ డాక్యుమెంట్స్ అనేది సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సో మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం పూర్తి విధి విధానాలను కూడా ఖరారు చేసి జీవో జారీ చేసిందండి. సో ఈ యొక్క జీవో ప్రకారం ఎవరెవరు ఈ కొత్త రూల్స్ వల్ల అర్హులు అవుతారు, ఎవరెవరు అనర్హులు అవుతారు, ఈ విషయాలన్నీ కూడా ఈ వీడియోలో నేను మీకు క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియో చూస్తే చాలు, మీరు ఈ పథకానికి అర్హులు అవుతారా అనర్హులు అవుతారా ఈజీగా అయితే తెలుసుకోవచ్చు. సో కాబట్టి స్కిప్ చేయకుండా పూర్తిగా వీడియోని అయితే చూడండి. అలాగే మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా వీడియోని షేర్ చేయండి. చాలా రోజుల నుంచి ఈ యొక్క అమ్మఒడి పథకానికి సంబంధించి విద్యార్థులు అలాగే వాళ్ళ యొక్క తల్లులు కూడా, పేరెంట్స్ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. కాబట్టి వాళ్ళందరూ కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. రీసెంట్గా నేను లైవ్ చేసినప్పుడు కూడా ఎక్కువ మంది అడిగినటువంటి స్కీమ్ వచ్చేసి ఇదేనండి. సో కాబట్టి మీరు దయచేసి వీడియోని మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ అందరికీ షేర్ చేయండి వెంటనే. అలాగే వీడియోని ఇంతవరకు మీరు లైక్ చేయకపోతే లైక్ అయితే చేయండి. అలాగే మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా మన ఛానల్ మీరు ఫాలో అవుతుంటే ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవ్వండి. ఇక మనం లేట్ చేయకుండా టాపిక్ని అయితే స్టార్ట్ చేసేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా 1వ తరగతి నుంచి 12వ తరగతి వరకు గత ప్రభుత్వం అమ్మఒడి పథకాన్ని అయితే ప్రారంభించి 15,000 రూపాయలనైతే నేరుగా తల్లుల ఖాతాల్లోకి 13,000, 2,000 రూపాయలు స్కూల్ మెయింటెనెన్స్ ఫండ్ కింద 15,000 రూపాయలు అనేది కేటాయించి అమలు చేసి జరిపిస్తుందన్నమాట. అంటే స్టూడెంట్స్ యొక్క తల్లి ఖాతాలకి మాత్రం 13,000 రూపాయలు మాత్రమే వచ్చేటివి. అయితే ఎన్నికల ప్రచారంలో భాగంగా కూటమి ప్రభుత్వం ఏదైతే ప్రజెంట్ ఇప్పుడు మనకు ఆంధ్రప్రదేశ్లో గవర్నమెంట్ చేస్తున్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు బీజేపీతో కలిసి చేస్తున్నటువంటి కూటమి ప్రభుత్వం ఏం చేసిందంటే, మేము అధికారంలోకి వస్తే ఖచ్చితంగా మేము అధికారంలోకి వచ్చిన తర్వాత స్టూడెంట్స్కి 15,000 రూపాయల వరకు తల్లికి వందనం పథకం పేరుతో అయితే ఇస్తామని చెప్పి ప్రకటించారండి. సో గత ప్రభుత్వం మనకు అమ్మఒడి అని చెప్పేసి పేరు అయితే పెట్టింది. సో ఇప్పుడు పేరు మార్చి తల్లికి వందనం అనేసి చెప్పేసి ప్రజెంట్ కూటమి సర్కార్ ఏదైతే అధికారంలో ఉందో వీళ్ళైతే పేరు మార్చారనమాట. చాలా రోజుల నుంచి మనకు స్కూల్స్ అనేది ఓపెన్ చేసి నెలల తరబడి గడుస్తూ ఉన్నాయన్నమాట. స్టూడెంట్స్ అందరూ కూడా ఎదురు చూస్తున్నారు. స్టూడెంట్స్ యొక్క తల్లిదండ్రులు కూడా, పేరెంట్స్ కూడా అయితే ఈ స్కీమ్ కోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. ఎట్టకేలకు మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రివర్గ సమావేశంలో మనకు ఆమోదం తెలుపుతూ ఉత్తర్వులు అయితే జారీ చేసిందండి. సో కొత్త రూల్స్ ఏంటి, ఆ యొక్క రూల్స్ ప్రకారం ఎవరు అర్హులు అవుతారు, ఎవరెవరు అనర్హులు అవుతారు, సో ఈ యొక్క విషయాలన్నీ కూడా పూర్తిగా విధి విధానాలు ఖరారు చేసి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్ అయితే ఇచ్చిందనమాట. అదేవిధంగా ఏ డాక్యుమెంట్స్ కావాలో కూడా అయితే మనకు ఇవ్వడం జరిగిందనమాట. ఈ డాక్యుమెంట్స్ ఉన్నటువంటి వారు మాత్రమే అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. సో మీ దగ్గర ఒక డాక్యుమెంట్ లేకపోయినా సరే ఈ స్కీమ్కి అయితే మీరు అప్లై చేసుకోలేరు. సో మొత్తం మనం పూర్తిగా చూసుకున్నట్లయితే మొట్టమొదటిగా మనం డాక్యుమెంట్స్ తెలుసుకోబోయే ముందుగా మనకు అసలు కొత్త రూల్స్ ఏంటి, ఆ యొక్క రూల్స్ వల్ల ఎంతమంది అనర్హులైపోతారో మనం ఫస్ట్ చూసుకుందాం. సో మొట్టమొదటిగా మనం చూస్తే స్టూడెంట్ యొక్క తల్లి లేకపోతే సంరక్షకులు తప్పనిసరిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో శాశ్వత నివాసి అయి ఉండాలి. సో మనకు వలస వచ్చిన వాళ్ళు ఉంటారన్నమాట ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. సో బయట రాష్ట్రాల నుంచి ఇక్కడ ఆంధ్రాకు వచ్చేసి వాళ్ళు ఇక్కడ జీవనోపాధి నిమిత్తం చిన్న చిన్న వ్యాపారాలు పనులు చేసుకుంటూ ఉంటారు. సో అట్లాంటి వాళ్ళకి మాత్రం ఈ స్కీమ్ అయితే వర్తించదండి. శాశ్వత నివాసి, సో అతడు కంప్లీట్గా పర్మనెంట్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన ఆ యొక్క నివాసి అయి ఉండాలంటే అడ్రస్ ప్రూఫ్ అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి పర్మనెంట్ అడ్రస్ అయితే ఉండాలి. సో అటువంటి వారు మాత్రమే ఈ స్కీమ్ కింద అర్హులవుతారు. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని గుర్తింపు పొందిన ప్రభుత్వ, ప్రైవేట్ ఎయిడెడ్, ప్రైవేట్ అన్ఎయిడెడ్ పాఠశాలలు, జూనియర్ కళాశాలలు లేదా రెసిడెన్షియల్ పాఠశాలలు, జూనియర్ కళాశాలల్లో 1 నుండి 12వ తరగతి వరకు పిల్లలు తప్పనిసరిగా తమ చదువులను అభ్యసిస్తూ ఉండాలి. గుర్తుపెట్టుకోండి, చాలామంది ఏం చెప్తున్నారంటే ఈ యొక్క అమ్మఒడి పథకానికి సంబంధించి ప్రైవేట్ స్కూల్స్కి అయితే ఇవ్వరండి, ఇవ్వరు ఇవ్వరు అంటున్నారు. నో ప్రాబ్లం అండి, ప్రైవేట్ స్కూల్స్ పిల్లలకు కూడా అయితే ఇస్తారు. సో మనకి ఇక్కడ సెకండ్లోనే మనకి ఇచ్చింది అప్డేట్ ఇచ్చారనమాట. సో మనకు బాగా చెప్తాను చూడండి, ప్రైవేట్ ఎయిడెడ్, ప్రైవేట్ అన్ఎయిడెడ్ పాఠశాలలు, ప్రభుత్వ పాఠశాలలు, జూనియర్ కళాశాలలు లేదా రెసిడెన్షియల్స్ పాఠశాలలు, జూనియర్ కళాశాలలో 1 నుంచి 12వ తరగతి వరకు ప్రభుత్వ లేదా ప్రైవేటు, సో ఏ సంస్థలైనా సరే మీరు చదువుతుంటే మీకు ఈ యొక్క తల్లికి వందనం పథకం అయితే తప్పనిసరిగా వర్తిస్తుంది. ఇక మూడో రోజు చూసుకుంటే పిల్లల తల్లి లేదా సంరక్షకులు తప్పనిసరిగా BPL అంటే దారిద్ర్య రేఖకు దిగువగా ఉన్న కుటుంబానికి చెందిన వారై ఉండాలి. సో దారిద్ర్య రేఖకు దిగువగా ఉన్నటువంటి కుటుంబాలకు మాత్రమే ఈ తల్లికి వందనం పథకం అయితే వర్తిస్తుంది. అలాగే దరఖాస్తుదారుడు ఎవరైతే ఈ స్కీమ్కి అప్లై చేసుకోవాలనుకుంటారో, అప్లై చేసుకుంటారో అటువంటి వారందరూ ఖచ్చితంగా తెల్ల రేషన్ కార్డు అనేది కలిగి ఉండాలి. BPL కుటుంబాలను ఉద్దేశించిన రేషన్ కార్డు అయితే వాళ్ళు ఉండాలన్నమాట. సో మనకు రేషన్ కార్డు అనేది లేకుండా ఉంటే మాత్రం ఈ స్కీమ్కి మీరు అనర్హులు అనమాట. రేషన్ కార్డు అనేది ఖచ్చితంగా ఉండాలి. ఇక నాలుగోదిగా చూసుకున్నట్లయితే బీపీఎల్ కేటగిరీల కింద దరఖాస్తుదారుల కుటుంబ ఆదాయం గ్రామీణ ప్రాంతాలలో అయితే నెలకు 10,000 రూపాయల కంటే మించకూడదు. పట్టణ ప్రాంతాల్లో అయితే 12,000 రూపాయల కంటే తక్కువ ఉండాలి. సో గుర్తుపెట్టుకోండి, గ్రామీణ ప్రాంతాలలో నెలసరి ఆదాయం అనేది 10,000 రూపాయల కంటే ఎక్కువ ఉండకూడదు. పట్టణ ప్రాంతాల్లో 12,000 కంటే తక్కువ ఉండాలి. తల్లి లేదా సంరక్షకుడు లబ్ధిదారుడు చెల్లుబాటు అయ్యేటటువంటి ఆధార్ కార్డ్ లేదా చెల్లుబాటు అయ్యేటువంటి ఓటర్ కార్డును కలిగి ఉండాలి. గుర్తుపెట్టుకోండి, మీరు మాత్రం ఆధార్ కార్డు అయినా ఉండాలి, లేకపోతే ఓటర్ కార్డు అయినా సరే ఉండాలి. సో ఖచ్చితంగా మీకు అందరికి కూడా ఆల్మోస్ట్ ఆల్ మన రాష్ట్రంలో ఓటర్ అలాగే ఆధార్ అనేది అందరికీ ఉంటాయి. సో అయితే మీరు రెడీ చేసి పెట్టుకోండి. దరఖాస్తుదారు కుటుంబ సభ్యులు ఎవరు కూడా ప్రభుత్వ ఉద్యోగి లేదా ప్రభుత్వ పెన్షనర్ కాకూడదు. పారిశుద్ధ కార్మికుల కుటుంబాల నుండి దరఖాస్తులకు ఈ యొక్క అవసరం నుండి మినహాయింపు ఉంటుంది. సో దీనికి అర్థం ఏంటంటే ఎవరైతే ఈ యొక్క ప్రభుత్వ ఉద్యోగులు కానీ ప్రభుత్వం నుంచి రిటైర్డ్ అయిపోయినటువంటి వాళ్ళ జాబ్స్ నుంచి రిటైర్డ్ అయిపోయి సో వాళ్ళకి పెన్షన్ వస్తుంది కదా, సో అటువంటి వారు ఎవరైనా ఉంటే ఈ స్కీమ్కి అనర్హులు అన్నమాట. అలాగే ఈ యొక్క పథకానికి సంబంధించి పారిశుద్ధ కార్మికులకు అంటే మున్సిపల్ వర్కర్స్ ఉంటారు కదా, సో మున్సిపాలిటీలో పనిచేసేటువంటి కార్మికులు వాళ్ళకైతే నో ప్రాబ్లం ఉంటారు, వాళ్ళకైతే ఈ స్కీమ్ అయితే వస్తుంది. గవర్నమెంట్లో ఉన్నా సరే వాళ్ళకైతే మినహాయింపు అయితే ఇచ్చారు. తర్వాత దరఖాస్తుదారుడు కుటుంబంలో 4 చక్రాల వాహనం ఉండకూడదు. సో 4 చక్రాల వాహనం అంటే కారు కానీ సో ఇట్లాంటివి అయితే ఉండకూడదు. ఇన్ కేస్ ఒకవేళ 4 చక్రాల వాహనాలు ఉంటే ట్యాక్సీలు కనుక ఉంటే నో ప్రాబ్లం, వాళ్ళకైతే డబ్బులు వస్తాయి. ట్రాక్టర్లు మరియు ఆటోలు కలిగి ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా డబ్బులు అయితే వస్తాయి, ప్రాబ్లం లేదు. సో ట్యాక్సీ కింద ఉంటే నో ప్రాబ్లం, కానీ మీకు వైట్ కలర్ బోర్డు వేసుకుని ఓన్ కారు ఉంటే మాత్రం ఈ యొక్క పథకం తల్లికి వందనం పథకం అయితే మీరు లాస్ అయిపోయినట్టు అనమాట. తర్వాత దరఖాస్తుదారుడు లేదా యాజమాన్యం లేదా అద్దెకు తీసుకున్న కుటుంబ నివాస మనకు నెలవారీ విద్యుత్ వినియోగం సగటున 300 యూనిట్ల కంటే తక్కువగా ఉండాలి. సో 300 యూనిట్ల కంటే కరెంటు బిల్లు కనుక మీకు ఎక్కువ వస్తే మీరు ఈ పథకానికి సంబంధించి అనర్హత అయితే వచ్చేస్తుంది అనమాట. సో 300 యూనిట్ల కంటే కరెంటు బిల్లు అనేది తక్కువగా వచ్చేదానికి మీరైతే కొంచెం జాగ్రత్త అయితే పడండి. తర్వాత మున్సిపల్ ఏరియా కింద 1000 చదరపు అడుగులు అంటే మనకు ల్యాండ్ అనేది 1000 చదరపు అడుగుల కంటే తక్కువ కలిగి ఉండాలన్నమాట. అంటే మున్సిపల్ ఏరియా అంటే మనకు పట్టణ ప్రాంతాల్లో 1000 చదరపు అడుగుల కంటే తక్కువ స్థానం అనేది కలిగి ఉన్నటువంటి వాళ్ళందరికీ ఈ యొక్క మనకు తల్లికి వందనం పథకం అయితే ఇస్తారన్నమాట, నో ప్రాబ్లం. దరఖాస్తుదారు కుటుంబ సభ్యులు ఎవరు ఆదాయపు పన్ను చెల్లింపకూడదు. అంటే ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వాళ్ళు మీ రేషన్ కార్డులో ఉంటే మీరు అనర్హత వచ్చేస్తుంది, మీకు డబ్బులు రావు.
అలాగే ఈ కింది వర్గాలలో మనకు చూసుకున్నట్లయితే మనకు తల్లికి వందనం పథకం కింద మనకు పిల్లలకు హాజరు చూసుకుంటే 75% 100% ఖచ్చితంగా కలిగి ఉండాలి. సో 75% అనేది అటెండెన్స్ ఉంటేనే మీ పిల్లలకు ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు వస్తాయి. తర్వాత ఒంటరి తల్లుల పిల్లలకు ఈ పథకానికి అర్హత ఉంటుందన్నమాట. పెళ్లి కాని పిల్లలకు అంటే పెళ్లి కాని తల్లుల పిల్లలకు, కొంతమంది పిల్లల్ని పెంచుకుంటారు, కొంతమంది పెళ్లి కాకుండానే కొంతమందికి అయితే అంటే సహజీవనం చేయడం, సో ఇట్లాంటి వాటి వల్ల పిల్లలు పుడితే ఆ పిల్లలకి అంటే ఫాదర్ లేకపోయినా కానీ ప్రాబ్లం లేదన్నమాట. అది దీని అర్థం. సో పెళ్లి కాని తల్లుల పిల్లలకైతే ఈ స్కీమ్ అయితే నో ప్రాబ్లం అంట. సో తండ్రి ఉండాలనే రూల్ అయితే లేదు, తల్లి అయినా ఉండొచ్చు, తండ్రి అయినా ఉండొచ్చు, ఇద్దరు లేకపోయినా గార్డియన్ ఉంటే సరిపోతుంది, వాళ్ళ పిల్లలకు కూడా డబ్బులు అయితే వస్తాయి తల్లికి వందనం. తర్వాత విడాకులు తీసుకున్న తల్లుల పిల్లలకు కూడా అయితే వస్తాయి. వితంతువుల పిల్లలు అంటే ఇప్పుడు చెప్పాను కదా, సో భర్త చనిపోయినటువంటి వాళ్ళు లేదా భార్య చనిపోయినటువంటి వాళ్ళు, వాళ్ళు వితంతులు ఉంటే వాళ్ళ పిల్లలకు కూడా అయితే వస్తాయి. నిరాశ్రయులైన తల్లుల పిల్లలు అంటే ఇల్లు ఏం లేకుండా చెట్ల కిందనా సరే స్కూల్కి వెళ్తే చాలు వాళ్ళు ఆటోమేటిక్గా డబ్బులు వస్తాయి. గృహహింస బాధితులుగా తల్లుల పిల్లలు, సో ఇది కూడా ఉంటాయన్నమాట. దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న తల్లుల పిల్లలు, నిరక్షరాస్యులైన పిల్లల తల్లుల పిల్లలు అంటే సో చూడండి మనకు చాలా క్లారిటీగా ఇచ్చారండి. అంటే మనకు చదువు లేకుండా తల్లిదండ్రులు ఉన్నా సరే స్కూల్కి పిల్లల్ని పంపిస్తే చాలన్నమాట. సో ప్రతిదీ కూడా మనకు వివరంగా అయితే ఇచ్చారు. సో మనకు బాగా గుర్తుపెట్టుకోండి, ఐఐటి పాలిటెక్నిక్, మనకు ట్రిపుల్ IT, మనకు Indian Institute of Information Technology ఇతర కోర్సుల్లో చదువుకునే వాళ్ళకి, సో ఐఐటి విద్యార్థులకైతే ఈ స్కీమ్ రాదండి. సో కేవలం 1వ తరగతి నుంచి 12వ తరగతి వరకు చదువుతున్నటువంటి విద్యార్థులకు మాత్రమే ఈ స్కీమ్ అయితే వస్తుందన్నమాట. సో మిగిలిన వాళ్ళకైతే ఈ స్కీమ్ రాదండి. సో దీనికి సంబంధించి మనకు కావాల్సినటువంటి ప్రూఫ్స్ ఏమేమి కావాలి, ఇప్పటి వరకు మనం రూల్స్ చూసాం కదా, ఆ రూల్స్ని బేస్ చేసుకుని మనకు జగనన్న అమ్మఒడి పథకం, ఆ గతంలో అయితే మనకు ఈ యొక్క అమ్మఒడి పథకం ఏదైతే ఉందో, సో మనకు ఇప్పుడు ప్రజెంట్ దాని పేరు మార్చేస్తారు కదా, తల్లికి వందనం. సో ఆ పథకం ద్వారా డబ్బులు అయితే మీకు వస్తాయి. అయితే ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి మీకు ఏమేమి డాక్యుమెంట్స్ కావాలి అని మనం క్లారిటీగా చూస్తే, తల్లి మరియు బిడ్డ యొక్క ఆధార్ కార్డు అనేది ఖచ్చితంగా మీరు సబ్మిట్ చేయాలి. ఇక రెండోదిగా చూసుకున్నట్లయితే రేషన్ కార్డు అనేది కలిగి ఉండాలి. తల్లి అలాగే విద్యార్థి అలాగే తల్లి లేదా సంరక్షకులు ఎవరైనా సరే స్టూడెంట్తో పాటు ఎవరైతే డబ్బులు తీసుకోవాలనుకుంటారో, సో గార్డియన్గా ఉంటారో, సో వాళ్ళిద్దరూ కూడా రేషన్ కార్డు కలిగి ఉండాలి.
తల్లి యొక్క ఆదాయ ధృవీకరణ పత్రం, voter card ID, Aadhaar card, విద్యుత్ బిల్లు మొదలైనవి చిరునామా రుజువు కోసం చూపించాల్సి ఉంటుంది. సో మీకు రేషన్ కార్డు ఉంటే సరిపోతుంది, కరెంటు బిల్లు అయితే అవసరం లేదు. మనం కొంతమంది చాలామంది మన రెంట్ హౌస్లో ఉంటారు కాబట్టి కరెంటు బిల్లు అయితే మినహాయింపు ఇచ్చారనమాట. సో మీరు రేషన్ కార్డు చూపిస్తే సరిపోతుంది. మీకైతే మీ యొక్క రెసిడెన్షియల్ ప్రూఫ్ కోసం రేషన్ కార్డు సరిపోతుంది. మీకు కరెంటు బిల్లు అయితే మీరు చూపించాల్సినటువంటి అవసరం లేదు. తల్లి సంరక్షకుని బ్యాంక్ ఖాతా వివరాలు. సో మీకు ఖచ్చితంగా బ్యాంక్ అకౌంట్ అనేది కలిగి ఉండాలండి. తల్లి లేదంటే మనకు సంరక్షకులు ఎవరైతే ఉంటారో బ్యాంక్ అకౌంట్ కలిగి ఉండాలి. పిల్లల పాఠశాల నమోదు సర్టిఫికేటు, పాఠశాల గుర్తింపు కార్డు, దరఖాస్తుదారు తల్లి పాస్పోర్ట్ సైజ్ ఫోటో. సో ఇవన్నీ కూడా మీరు డాక్యుమెంట్స్ అనేది రెడీ చేసుకోవాలి. ఇవి రెడీ చేసుకున్నంత పాటుగా బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డు నెంబర్ని NPCI link చేసుకోవాలి. సో ఇది తప్పనిసరి అండి. మనకు డబ్బులు ఖాతాలోకి పడాలంటే గవర్నమెంట్ ఏమో డబ్బులు వేస్తుంది, కానీ మన ఖాతాలోకి పడాలంటే మాత్రం NPCI mapping అయితే చేసుకోవాలి. మ్యాపింగ్ లేకపోతే మన ఖాతాలోకి డబ్బులు రావు. కాబట్టి NPCI mapping చేసుకోవాలి. అలాగే 10 సంవత్సరాల కంటే 10 సంవత్సరాలు దాటిన తర్వాత, అంటే ఇప్పటి వరకు ఆధార్ కార్డులో బయోమెట్రిక్స్ అనేది అప్డేట్ చేసుకున్న 10 సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళందరూ కూడా, తల్లులు లేదా సంరక్షకులందరూ కూడా బయోమెట్రిక్స్ అయితే మీరు అప్డేట్ చేసుకోవాలి. వేలిముద్రలు అయితే మళ్ళీ మీరు తిరిగి అయితే వేసుకోవాల్సి ఉంటుంది. సో ఈ విధంగా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్తుందనమాట. అయితే ఈ పథకాన్ని మనం ఎలా అప్లై చేసుకోవాలి? సో దానికి సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు ఒక క్లారిటీ అయితే ఇచ్చేసింది అనమాట. సో క్లారిటీ ఇచ్చినటువంటి అప్డేట్ ప్రకారం చూస్తే అర్హత గల తల్లులు, సంరక్షకులు, పాఠశాల ప్రధానోపాధ్యాయుడు లేదంటే మనం ఇంటర్లో చదువుతున్నటువంటి కాలేజీ ప్రిన్సిపల్స్ సహాయంతో ఈ పథకం కింద మనం ఆఫ్లైన్లో దరఖాస్తు చేసుకోవాలి. సో గుర్తుపెట్టుకోండి, ఇది మనకు ఆన్లైన్లో చేసేది కాదు, ఆఫ్లైన్లో చేసుకోవాలి. పాఠశాల ప్రధానోపాధ్యాయుడు, ఇంటర్ కళాశాల పాఠశాల ప్రిన్సిపల్ విద్యార్థుల వివరాలు అయితే వాళ్ళు సబ్మిట్ చేస్తారన్నమాట. ఇదిగో స్టూడెంట్ ఇన్ని రోజులు మాకు స్కూల్కి వచ్చాడు లేదా కాలేజీకి వచ్చాడు, సో అటెండెన్స్ డీటెయిల్స్ అయితే ఇవే అని చెప్పేసి వాళ్ళైతే గవర్నమెంట్కి ఆ యొక్క అటెండెన్స్ డీటెయిల్స్, తనకు సంబంధించినటువంటి స్టూడెంట్కి సంబంధించినటువంటి పూర్తి విషయాలన్నీ కూడా అంతే ఇన్ఫర్మేషన్ అంతా కూడా గవర్నమెంట్కి అయితే ఇస్తారన్నమాట. సో ఆ యొక్క డేటా ఆధారంగా ఆ విడుదలకు సంబంధించినటువంటి దరఖాస్తుదారుడి పేరు, దరఖాస్తుదారు వయసు, తల్లిదండ్రుల పేర్లు, దరఖాస్తుదారుల వైకల్య స్థితి అంటే వాళ్ళకి ఏమైనా సరే హ్యాండిక్యాప్డ్ అట్లా ఉంటారనమాట పేరెంట్స్వి. సో వాళ్ళ డీటెయిల్స్ అన్ని ఎంటర్ చేస్తారు. కులాలు అంటే మనకు జనరల్గా సంబంధించి మనకు SC, ST, BC, minority కులాలకు సంబంధించి 4 రకాల వాళ్ళందరికీ కూడా అయితే ఈ స్కీమ్ వర్తిస్తుంది అనమాట. పిల్లల సమాచారం UDISE data మరియు పౌర సరఫరాల డేటా వంటి ఇతర ప్రభుత్వ రికార్డులతో వివరాలను క్రాస్ చెక్ చేయబడతాయి. సంస్థ యొక్క తనిఖీ అధికారిక చెల్లింపుల కోసం ధృవీకరిస్తారన్నమాట. సో ఎందుకు చెక్ చేస్తారంటే వీళ్ళు ఇచ్చినటువంటి ప్రూఫ్స్ అన్ని కరెక్ట్గా ఉన్నాయా లేదని చెప్పేసి చెక్ చేస్తారు. సో సామాజిక తనిఖీల కోసం గ్రామ వార్డు సెక్రటరీలో అర్హులైన అభ్యర్థుల తాత్కాలిక జాబితా అయితే మనకు ప్రదర్శించబడుతుంది. అంటే ఇది మనకి ఎలాగంటే ఈ యొక్క స్కీమ్కి సంబంధించి అప్లై చేసుకున్న తర్వాత మనకు తాత్కాలిక అర్హుల లిస్ట్ అనేది మనకు వస్తుంది. అది మనకు సచివాలయాల్లో పెడతారు. సచివాలయాల్లో పెట్టిన తర్వాత అందులో ఏమైనా అభ్యంతరాలు కనుక ఉంటే ఆ యొక్క అభ్యంతరాల కోసం మళ్ళీ మనం తిరిగి దరఖాస్తు చేసుకోవచ్చు. అంటే తగిన డాక్యుమెంట్ సబ్మిట్ చేసి ఆ అర్హుల లిస్టులో మా పేరు లేదని చెప్పేసి మనం తిరిగి సబ్మిట్ చేయొచ్చు. అర్హులైనటువంటి తుది జాబితాలను welfare education assistant, ward education and data processing secretary తయారు చేసి జిల్లా కలెక్టర్కి సంబంధించి ఆమోదం కోసం వాళ్ళైతే పంపిస్తారు. అప్పుడు జిల్లా కలెక్టర్లు చేసి దాన్ని ఆమోదిస్తారు. ఆమోదించిన తర్వాత తల్లి యొక్క ఈకేవైసీ బయోమెట్రిక్ ద్వారా వాలంటీర్లు, welfare education assistant, ward education assistant, data processing secretary ద్వారా వాళ్ళు ఈ యొక్క ఈకేవైసీ తీసుకుంటారనమాట. సో మనకు అర్హుల లిస్ట్ అనేది విడుదల చేసిన తర్వాత నేరుగా తల్లి దగ్గరకు వస్తారు. సో కలెక్టర్ల ఆమోదానికి అయితే వెళ్తాయి. కలెక్టర్ ఆమోదించిన వెంటనే ఇంటింటికి వస్తారు. ఇంటింటికి వచ్చి సో మీకు మీ యొక్క స్టూడెంట్ కనుక ఉంటే మీ ఇంట్లో అప్పుడు మీ దగ్గర బయోమెట్రిక్ తీసుకుంటారనమాట. అంటే లిస్ట్లో పేరు వస్తుంది. ఆ లిస్ట్లో పేర్లు వచ్చిన వాళ్ళకి మాత్రమే ఈ బయోమెట్రిక్ అయితే తీసుకుంటారు. సో తర్వాత వచ్చేసి మనకు సంబంధిత జిల్లా విద్యా అధికారులు, జిల్లా వృత్తి విద్యా అధికారి, ప్రాంతీయ విద్యా అధికారి మరియు ఇంటర్మీడియట్ విద్య, ఆ తర్వాత లబ్ధిదారుల పొదుపు బ్యాంక్ ఖాతా ఆర్థిక సాయాన్ని ఆన్లైన్లో విడుదల చేస్తారు. వాలంటీర్లు, welfare education assistant, ward education మరియు డేటా ప్రాసెసింగ్ సెక్రటరీ చెల్లింపుల రసీదుకు సంబంధించి బయోమెట్రిక్ ప్రామాణిక ద్వారా తల్లులకు నుండి రసీదు అయితే పొందుతారు. సో ఈ విధంగా మనకు మొత్తంగా ఈ స్కీమ్కి సంబంధించి అప్లికేషన్ అంటే మనం అప్లై చేసుకోవడానికి ఈ విధంగా ప్రాసెస్ అయితే ఉంటుందంట. మనకు ఆఫ్లైన్లో అయితే ఉంటుంది. సో గతంలో మనకి ఇవన్నీ తెలీదు. డైరెక్ట్గా మనం ఏం చేసేవాళ్ళు అంటే వాలంటీర్ల దగ్గర ఇచ్చేసేవాళ్ళమి. వాలంటీర్లు వెళ్ళి స్కీమ్కి అప్లై చేసేవాళ్ళు అనమాట. అయితే ఇప్పుడు ఏం జరుగుతుందంటే స్కూల్లో మనకు ఈ పథకానికి సంబంధించి స్కూల్లో మనకు ప్రిన్సిపల్ కానీ లేదంటే హెడ్ మాస్టర్ కానీ ఉంటారనమాట కాలేజీ స్కూల్లో. సో వాళ్ళు అప్లై చేసి గవర్నమెంట్ పంపిస్తారు. గవర్నమెంట్ పంపించిన తర్వాత ఆ లిస్టులో మన పేర్లు వస్తే మాత్రం సచివాలయంలో పెడతారు. సచివాలయంలో పేర్లు పెడితే అక్కడ మన పేరు లేకపోతే ఎందుకు లేదని సచివాలయ అధికారులను కానీ మనం అడిగితే వాళ్ళు ఎందుకు లేదు రీజన్ చెప్తారు. తగిన డాక్యుమెంట్స్ ఇచ్చి మనం తిరిగి అప్లై చేసుకుంటే ఆ యొక్క అప్లై చేసుకున్నటువన్నీ కూడా అభ్యంతరాలన్నీ కూడా స్వీకరించి కలెక్టర్లకి అయితే ఆమోదాన్ని పంపిస్తారు. సో కలెక్టర్లు కనుక వాటిలో ఎలిజిబుల్ లిస్ట్ కనుక ఇస్తే ఆ లిస్టు ప్రకారంగా ఎవరైతే పేర్లు అయితే ఉంటాయో ఆ విద్యార్థి యొక్క తల్లి దగ్గరకు వచ్చి లేదా తండ్రి లేదంటే సంరక్షకులు అంటే గార్డియన్స్ ఎవరైతే ఉంటారో సో ఆ యొక్క స్టూడెంట్ వారి యొక్క తల్లి దగ్గరికి వాళ్ళ దగ్గరకు వచ్చి బయోమెట్రిక్స్ అనేది సచివాలయ ఉద్యోగులు తీసుకుంటారు. సచివాలయ ఉద్యోగులు తీసుకున్న తర్వాత నెక్స్ట్ ఈ పథకానికి సంబంధించి ఫైనల్ ఎలిజిబుల్ లిస్ట్ రిలీజ్ చేసి డైరెక్ట్గా ఎలిజిబుల్ లిస్టులో ఎవరి పేరైతే ఉంటుందో వాళ్ళందరి ఖాతాల్లో కూడా డబ్బులు విడుదల చేస్తారు. సో ఈ విధంగా మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క తల్లులకి అనగా విద్యార్థుల యొక్క తల్లుల ఖాతాల్లోకి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం తల్లికి వందనం పథకానికి సంబంధించి డబ్బులు అయితే వేస్తుంది. సో మొత్తంగా ఇదండి మనకు ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించి పూర్తి విధి విధానాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. కొత్త రూల్స్, ఈ రూల్స్ని మీరు ఇప్పుడు నేను చెప్పిన రూల్స్ అన్ని కూడా మీరు క్లారిటీగా వినుంటే మీకైతే అర్హులో కాదు, ఈజీగా ఈ పాటికి అర్థమైపోయి ఉంటుంది. సో ఇన్ కేస్ ఒకవేళ మీకు డౌట్ ఉంటే వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఆ లింక్ ద్వారా మీ యొక్క స్టేటస్ని అయితే చెక్ చేసుకోండి. అలాగే ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించి కావచ్చు, ఫర్దర్గా ఏ చిన్న అప్డేట్ అయినా సరే గవర్నమెంట్ నుంచి వస్తే ఖచ్చితంగా నేను మీకు వీడియో చేసి తెలియజేస్తాను. మిస్ కాకుండా ఉండాలనుకుంటే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. Thank you for watching.